హాయ్ అండి, అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. చాలా లేట్ అయిపోయింది, వీడియో రికార్డ్ చేస్తున్నాను. ప్లీజ్ వీడియోని లైక్ చేసి స్టార్ట్ చేయండి. Meeshoలో అలాగే Flipkartలో శారీస్ సేల్ చేస్తున్నాను అని నేను ఫస్ట్ ఫస్ట్ సేల్ చేసిన శారీ, దాని కథ అసలు ఎలా ఆర్డర్ వచ్చింది ఏంటి అనేది చెప్తాను. ఇలా నైటీతో ఉన్నానని మీరు ఫీల్ అవ్వకూడదు ప్లీజ్. ఇది రాత్రి పది అవుతోంది టైము. నేను నా శారీస్ని సర్దుకుంటూ ఉన్నాను. చాలాసార్లు అనుకుంటాను ప్రతిసారి ఈ వీడియో చెయ్యాలి అని చెప్పేసి, నా ఫస్ట్ ఆర్డర్ గురించి చెప్పాలి అని చెప్పేసి, కానీ అసలు కుదరట్లేదు. పగలు పూట అయితే వీడియో చేయడానికే నాకు టైం లేదు. వచ్చేసింది, నా కంటికి కనబడింది కాబట్టి ఫస్ట్ ఆర్డర్ ఫస్ట్ శారీ, అసలు కథ ఏంది సంగతి ఏంది అనేది చెప్తాను. నేను శారీస్ సర్దుకోవడానికి ఈ ఫస్ట్ ఆర్డర్ గురించి చెప్పడానికి సంబంధం ఉంది. ఇది నేను ఫస్ట్ ఇచ్చిన, ఇది నేను శారీ పెట్టుకున్నానులేండి, లేబుల్ అండి. నేను ఫస్ట్ Meeshoలో శారీ ఇచ్చాను కదా, దానికి సంబంధించిన లేబుల్ ఇది. మాకు పక్కనే ఉండే గుంతకల్ అండి, గుంతకల్ నుంచి నాకు ఆర్డర్ వచ్చింది. ఈకామ్ ఎక్స్ప్రెస్, ఈకామ్ ఎక్స్ప్రెస్ వాళ్ళకి ఆర్డర్ అయితే తీసుకున్నారు వాళ్ళు. ఉమా ఉప్పర అనే పేరు, గుంతకల్ మాకు దగ్గరే. ఈ పేరుతో ఆర్డర్ వచ్చింది. నాకు తెలియని కూడా తెలియలేదు అసలు ఆర్డర్ వస్తుంది, అలాగే ఆర్డర్ వస్తుందని తెలుసు కానీ ప్రాసెస్ ఏంటి అనేది తెలీదు. అకౌంట్ క్రియేట్ చేసేసుకున్నాను Meeshoలో సేలర్ అకౌంట్. కొన్ని ప్రోడక్ట్స్, కొన్ని శారీస్ అయితే అప్లోడ్ చేసేసాను. చేశాక సడన్గా ఒకరోజు అసలు ఆన్ చేయాలి, రోజు మనం మీషో యాప్ని సేలర్గా ఉన్నవాళ్ళు రోజు మీషో యాప్ని ఆన్ చేయాలి, ఆన్ చేస్తూ చూస్తూ ఉండాలి. రోజుకి కనీసం నేను ఇప్పుడైతే రోజుకి ఒక ఇరవై సార్లు ఓపెన్ చేస్తా మీషో సేలర్ యాప్ని. అప్పుడు అలా నాకు తెలియదండి మీషో సేలర్ యాప్ని ఓపెన్ చేయాలి. నేనేమనుకున్నానంటే మనకు వాట్సాప్కి మెసేజ్ వచ్చినట్టుగా మెసేజ్ వస్తుందేమో ఆర్డర్ వచ్చినప్పుడు అనేది నా మైండ్లో ఉంది. కాకపోతే ఎందుకో ఒకసారి ఆన్ చేశాను, అప్లోడ్ చేయడానికి అయి ఉంటుంది భాష, చాలా రోజులు అయిపోతుంది కదా, నాకు గుర్తులేదు. ఏదో కొత్త ప్రోడక్ట్ అప్లోడ్ చేయడానికి నేను ఆన్ చేసినట్టున్నాను. ఆన్ చేసినప్పుడు అక్కడ కనిప కనిపించింది ఆర్డర్ అనే దాంట్లో కింద ప్రోడక్ట్ అదేదో డీటెయిల్స్ వేరు వేరుగా ఉండింది, అసలు అర్థం కాలేదు ఏం చేయాలి దీన్ని అని నేను చాలాసేపు పరిశీలించాను. అక్కడ బ్లూ కలర్లో యాక్సెప్ట్ అని ఉంటే దాన్ని క్లిక్ చేశాను. క్లిక్ చేయంగానే అది అక్కడి నుంచి మాయమైపోయింది. కాసేపు అయ్యాక మాయ మాయమైంది. అరే ఎక్కడికి వెళ్ళింది ప్రోడక్ట్ అని చూశాను, మొత్తం వెతికాను. మళ్ళీ పక్కనే రెడీ టు షిప్ అనే ఆప్షన్ ఉంటుంది, దాంట్లోకైతే ప్రోడక్ట్ వెళ్ళింది. లేబుల్ అని ఉంది, ఎందుకంటే నేను అప్పటికే నేను హిందీ వీడియోస్ చూడడం జరిగింది. నేను నేను చూడలేదు హిందీ వీడియోస్. నేను Meeshoలో స్టార్టింగ్లో సేల్ చేసేటప్పుడు చెప్పకూడదు అనుకున్నాను ఈయన గురించి. మా అన్న మా అన్నకి నేను ఆ వీడియోస్ హిందీ వీడియోస్ పంపించానన్నమాట.
సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే నేను Meesho లో స్టార్ట్ చేసింది ఎలా అని చెప్పాలంటే స్టార్టింగ్ నుంచి చెప్పాలి కాబట్టి ఈ విషయాలు మాట్లాడుతున్నాను. నాకు మా అన్నకు కాస్త గొడవ అయిందిలేండి, అది వేరే విషయం. మాట్లాడుకోవట్లేదు మేము, రెండు నెలలు అవుతోంది మాట్లాడట్లేదు నేను, ఆయనకు కూడా మాట్లాడట్లేదు. రెండు రోజులు కూడా మాట్లాడుకోకుండా ఉండేవాళ్ళం కాదు నేను మా అన్న. ఇప్పుడు రెండు నెలలు అవుతోంది మాట్లాడుకోలేదు. నేను హిందీ వీడియోస్ చాలా వీడియోస్ మెయిన్ మెయిన్ ఏ వీడియో అవసరమో ఆ వీడియోస్ అన్నీ కూడా నేను మా అన్నకి పంపించడం జరిగింది. బాగా సతాయించాను ఆ టైంలో, నాకు తెలుగులో ట్రాన్స్లేట్ చెయ్యి, తెలుగులో ట్రాన్స్లేట్ చెయ్యి అని చెప్పేసి. హిందీ రాదు కదా, తెలుగులో ట్రాన్స్లేట్ చేయమని చెప్పేదాన్ని. ఆయన చెప్పిన ప్రకారం లేబుల్ ఉంటుంది, ఆర్డర్ వచ్చినప్పుడు లేబుల్ వస్తుంది. ఆ లేబుల్ని ఆ లేబుల్ ఏదైతే ఉంటుందో మనకు ఆర్డర్ వచ్చినప్పుడు అక్కడ అక్కడ లేబుల్ అనేది ఒకటి ఉంటుంది. దాన్ని పదకొండు గంటల్లోపు మనం డౌన్లోడ్ చేసామంటే అదే రోజు పికప్ చేసుకోవడానికి, మన ప్రోడక్ట్ పికప్ చేసుకోవడానికి వస్తారు. లేదు పదకొండు తర్వాత మనం లేబుల్ డౌన్లోడ్ చేసామంటే మరుసటి రోజు వస్తారు అని చెప్పేసి దాంట్లో ఉండే టిప్స్, దాంట్లో ఉండే విషయాలన్నీ కూడా ప్రతి ఒక్కటి అక్కడ వీడియో ప్లే చేస్తూ చూసుకుంటూ, ఆయన చూసుకుంటూ, మా అన్న చూసుకుంటూ, నేను ఇక్కడ వీడియో ప్లే చేస్తూ చూసుకుంటూ నాకు ఫోన్లో చెప్పేవాడు అన్నమాట. ప్రతీదీ మా అన్న నాకు సాయం చేసేవాడు. నిజానికి నేను ఏదైనా వ్యాపారం చేస్తాను అంటే నాకన్నా ఎక్కువగా మా ఇంట్లో వాళ్ళకన్నా, అదే మా ఆయన కన్నా ఎక్కువగా కూడా మా అన్నకు బాగా సంతోషం అనిపించేది. ఎంకరేజ్ చేసేవాడు నన్ను మెయిన్గా. ఏ విషయం ఏది జరిగినా సరే ఎంకరేజ్ చేసేవాడు. వెనుకుండి వెన్ను తట్టడం అంటారు కదా, అలా అన్నమాట. ప్రతి విషయంలోనూ ఎంకరేజ్ చేసేవాడు. అలా జరుగుతూ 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 ఇప్పుడైతే ఎంకరేజ్ లేదు, ఏం లేదు, మాట్లాడుకోవడమే ఆపేసాము. ఇంకొన్ని రోజులుంటే పూర్తిగా పూర్తిగా అయిపోయింది, ఇంకా పూర్తిగా విడిపోతామన్నమాట, మాట్లాడుకోము. రక్త సంబంధాలు విడిపోవు అది ఇది అని చెప్తారు కానీ అదంతా ఏం లేదండి. మనసులో అనుకుంటే ఏదైనా జరుగుద్ది. విడిపోవడం, దూరం అవ్వడం ఇదంతా ఉంటుంది రక్త సంబంధాల్లో కూడా. ఇది అన్నమాట. స్టార్టింగ్లో నాకు సాయం చేసింది ఎవరు ఏంటి, మీరు ఒక వీడియోలో ఒక చాలామంది కామెంట్స్ చేశారు కదా, నాకు సాయం చేశారు, అదే సైబర్ నేరగాళ్ళు కూడా ఇదే విషయం అన్నారు. నాకు ఒక సాయం సార్ నాకు సాయం చేశారు, ఆ సార్ నెంబర్ ఇస్తాను మీరు మాట్లాడండి అని చెప్పేసి సైబర్ నేరగాళ్ళు నాలాగా మెసేజ్ చేసి మాట్లాడుతూ ఉన్నారనమాట. నాకు ఏ సారు కూడా సాయం చేయలేదు, నాకు సాయం చేసింది మా అన్న, అలాగే శేఖర్ అన్న అని చెప్పేసి మా అన్న క్లోజ్ ఫ్రెండ్ అనమాట. వాళ్ళు ఫ్రెండ్స్ అనడం కన్నా అన్నదమ్ములు లాగా ఉంటారు, అన్నదమ్ముల కన్నా ఎక్కువ క్లోజ్గా ఉంటారు వాళ్ళు, మంచిగా ఉంటారు. ఆ ఇద్దరు కూడా నాకు సాయం చేశారు నేను Meesho లో సేల్ చేయడానికి. ఆ ఇద్దరే కారణం.
ఎంత గొడవ వచ్చినా మాట్లాడుకోకపోయినా సరే చేసిన మంచినెప్పుడు నేను మర్చిపోను. అసలు ఈ కవర్ ఏంటి, మనం Meeshoలో ఆర్డర్ వస్తే వేరే కవర్ కదా పంపించేది అని మీరు అనుకుంటారు. కాకపోతే నాకు ఫస్ట్ ఆర్డర్ వస్తుందని, ఇంత తొందరగా ఆర్డర్ వస్తుందని నేను అనుకోలేదు. అలా అనుకోనప్పుడు నా దగ్గర ఏ కవర్స్ లేవు. ఆర్డర్ వచ్చేసింది, లేబుల్ యాక్సెప్ట్ లేబుల్ డౌన్లోడ్ చేశాను, యాక్సెప్ట్ చేశాను ఆర్డరు. కానీ నేను శారీస్ కోసం ఇక్కడ ఉన్నాయి చూడండి, శారీస్ కోసం నేను ఈ కవర్స్ ఈ కవర్లో శారీస్ని పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఇలా సర్ది పెట్టుకుంటాను శారీస్. ఇలా పెట్టుకున్నప్పుడు ఈ కవర్ ఉంది కదా, సరే ఈ కవర్లో పంపిద్దాం. ఆయన ఈకామ్ ఎక్స్ప్రెస్ అన్న వచ్చేసారు, బయట నిలబడ్డారు, ప్రోడక్ట్ ఇవ్వండి అని అడుగుతున్నారు. నేను ప్యాకింగ్ చేయలేదన్నా అని చెప్పాను. ఆ అన్నకి కవర్ చూపించాను. అన్న ఈ కవర్ ఉంది, ఇందులో నేను ప్యాకింగ్ చేయనా అని అడిగాను. బయటికి పడిపోకుండా ఉంటే చాలమ్మా, మీ ప్రోడక్ట్ అనేది లోపల సేఫ్గా ఉంటే చాలు, మీరు ఏ కవర్లోనైనా ప్యాకింగ్ చేయొచ్చు, లేబుల్ మాత్రం కరెక్ట్గా అతికించండి ఊడిపోకుండా అన్నాడు. వెంటనే ఈ కవర్ తీసేసుకొని ఆ శారీ నేను ప్యాకింగ్ చేసేసాను. ఆ శారీ కూడా ఇదేనండి, లెలిన్ శారీ అనమాట, బ్రహ్మాండమైన శారీ. స్టార్టింగ్లోనే నేను ఈ శారీని తీసుకున్నాను, చాలాసార్లు కట్టుకున్నాను ఈ శారీని నేను. అయినా సరే ఇది చెక్కు చెదరలేదు, అంత బాగుంటుంది ఈ చీర. ఈ చీరని నేను పంపించాను. పంపిస్తే నాకు రాంగ్ రిటర్న్ వచ్చింది. రాంగ్ రిటర్న్ అంటే ఈ గుంటకల్లో ఉండే ఉమా ఉప్పర అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో నా శారీని తీసేసుకొని రాంగ్ ప్రోడక్ట్ పంపించారు. అసలు రిటర్న్ వస్తుంది అన్న సంగతి కూడా నాకు తెలీదు. చాలాసార్లు Meeshoలో నేను ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకున్నాను, రిటర్న్ పెట్టాను. కానీ నేను సేల్ చేసేటప్పుడు నాకు రిటర్న్ వస్తుంది అన్న ధ్యాస ఎక్కడికి పోయిందో ఏమో అసలు అర్థం కాలేదు. రిటర్న్ వచ్చింది అనేసి ఫోన్ చేశారు ఒక టెన్ డేస్ తర్వాత. ఏ శారీ రిటర్న్ వచ్చింది అసలు ఏంటి అనుకున్నాను. అప్పటిదాకా నాకు రిటర్న్ రాలేదు. ఈ ఆర్డర్ వచ్చాక రెండు రోజుల తర్వాత నుంచి ఆర్డర్లు వస్తూనే ఉన్నాయి, నేను ప్రోడక్ట్స్ ఇస్తూనే ఉన్నాను, కానీ రిటర్న్ మాత్రం రాలేదు. నాకు రిటర్న్ వస్తుంది అన్న సంగతి తెలియదు కదా, ఏ ప్రోడక్ట్ రిటర్న్ వచ్చింది ఏంటి అని చూస్తే ఇది అన్నమాట, ఈ కవర్తో వచ్చింది. అప్పుడు నాకు గుర్తొచ్చింది, ఓహో నేను గుంటకల్కి పంపించాను, ఫస్ట్ ఆర్డర్ కదా, ఎవరికైనా గుర్తుండిపోతుంది ఫస్ట్ది ఏదైనా సరే మన జీవితంలో జరిగిన విషయాలు. నాకైతే ఫస్ట్ ఆర్డరు చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తే నేను Meeshoలో అకౌంట్ క్రియేట్ చేసుకున్నాను, అలాగే ఆర్డర్ పంపించాను. ఆ ఫస్ట్ ఆర్డర్ కూడా రాంగ్ రిటర్న్ వస్తుంది వచ్చింది. ఒక చండాలమైన శారీ నాకు రాంగ్ రిటర్న్ పెట్టారు. దాంతో నాకు గుండె గుబాలమంది, టెన్షన్ అయిపోయింది, ఏం చేయాలో తెలియలేదు. వెంటనే ఈ విషయం మా అన్నకి ఫోన్ చేసి చెప్పాను నేను, రిటర్న్ వచ్చింది, రాంగ్ రిటర్న్ వచ్చింది అని చెప్పేసి. తనకు గుర్తుందో లేదో మరి, రిటర్న్ వచ్చింది అంటే తనే ధైర్యం చెప్పాడు, ఏం కాదులే ఏమవుద్ది, ఒకటే కదా, వంద ప్రోడక్ట్స్ ఇచ్చినప్పుడు ఏ ఒకటో రెండో అలా మిస్టేక్ జరగడం కామన్, ఒకదాని దగ్గరే ఆగిపోకూడదు అని తనేదో ధైర్యం ఇచ్చాడు.
నాకు కూడా గుర్తులేదు ఆ ధైర్యం ఏదో. మొత్తానికి సరే అయింది అయితే అయింది, ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉందాం అని అనుకున్నాను. ఈ కవర్ అయితే నేను శారీస్ పెట్టుకుంటున్నాను కదా, దీన్ని ఎందుకు పడేయడం అని చెప్పేసి మళ్ళీ ఇందులో ఏదో ఒక శారీ పెట్టుకొని అలా పెట్టుకుంటూ ఉంటాను. కానీ ఆ లేబుల్ని మాత్రం తీసేయలేదు అసలు. ఫస్ట్ ఆర్డర్ వచ్చినప్పుడు ఎంత సంతోషపడ్డానో అది నాకు ఎన్ని రోజులు గుర్తుండాలి అని చెప్పేసి చాలా సంతోషపడ్డాను. ఫస్ట్ ఆర్డర్ వచ్చినప్పుడు, అకౌంట్ క్రియేట్ అయినప్పుడు మీషోలోన రాను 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 రాంగ్ రిటర్న్స్ రావడం, దాని నుంచి పూర్తిగా అన్నీ నేర్చుకోవడం. నాకు స్టార్టింగ్లో ఎంత కష్టంగా ఉండేదంటే కలర్స్ కూడా నాకు అర్థమయ్యేది కాదండి. చాలా కలర్స్ ఉండేవి. ఆ కలర్స్ని నేను నేను అప్లోడ్ చేద్దామంటే ఆ కలర్ నాకు ఈ కలర్ని ఏమని పెట్టాలి అంటే కరెక్ట్గా పెట్టాలి కలర్ అన్న విషయంలోనే అన్న భ్రమలోనే ఉండేదాన్ని నేను. ఇప్పుడైతే ఏదో ఒక కలర్ అని మెన్షన్ చేసి పెట్టేస్తాను. టైటిల్ కూడా సరిగ్గా పెట్టాను నేనైతే ఒక్కోసారి, దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా సరిగ్గా పెట్టాను. అయినా సరే ఆర్డర్లు వచ్చేస్తూ ఉంటాయి. కరెక్ట్గా ఇవ్వాలన్న రూల్ ఉందేమో అలా అనుకొని చెప్పేసి కలర్ ఏంటి ఏంటి ఎలా అని చెప్పేసి శేఖర్ అన్న అని చెప్పాను కదా, ఆ అన్నకు వాట్సాప్లో పెడితే అన్న కలర్స్ నేమ్స్ అన్నీ ఒకసారి సెండ్ చేశారు నాకు. అది ఏదో కలరు, ఒక కలర్ గురించి నాకు రాలేదని, రోజ్ గోల్డ్, రోజ్ గోల్డ్ అంట ఒక శారీ ఉంది, దాని కలర్ ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు, దీన్ని ఎలా మెన్షన్ చేయాలి అక్కడ అనేది కూడా తెలియలేదు. ఆ ప్రోడక్ట్ని నేను ఫోటో తీసి ఆ అన్నకు పెడితే రోజ్ గోల్డ్ విద్య అని చెప్పారు. రోజ్ గోల్డ్ అని మెన్షన్ చేశాను. అప్పటి నుంచి ఆ కలర్ని రోజ్ గోల్డ్ అంటారని నాకు అర్థమైంది. నిజానికి నాకు కలర్స్ నేమ్ సరిగ్గా తెలీదు. చాలా కలర్స్ ఉంటాయి, చాలామందికి ఈజీగా కలర్స్ నేమ్ చెప్పేస్తూ ఉంటారు. నాకైతే కలర్స్ని తొందరగా నేను పేరు పెట్టి పిలవలేనన్నమాట. ఆ సిమెంట్ కలర్ అని, ఆరెంజ్ అని, గ్రీన్ అని, ఇలా కొన్ని కలర్స్ నేమ్ బాగా తెలుసు. చాలా కలర్స్ నేమ్ తెలీదు. అవన్నీ తెలియకపోయినా సరే Meeshoలో, Flipkartలో నేను సేల్ చేసుకుంటూ వస్తున్నాను. నాకు సపోర్ట్ చేసింది అయితే ఏ సారు కాదు, ఏ మేడం కాదు, నా అన్నగాడు, ఆ అన్నకి ఫ్రెండ్ శేఖర్ అన్న, వీళ్ళే సాయం చేశారు. వీళ్ళు లేకపోతే కనుక శారీస్ కొనడానికి కూడా వీళ్ళు నాకు తోడొచ్చేవాళ్ళు. శారీస్ నేను ఎప్పుడు కొనాలన్నా సరే నాకు మా అన్న అయితే వెంటొచ్చాడు. టూ టైమ్స్ శేఖర్ అన్న కూడా మాతో పాటు వచ్చాడు. చాలాసార్లు మా అన్న అయితే వెంటొచ్చాడు శారీస్ కొనడానికి. Meeshoలో సేల్ చేస్తున్నాను అంటే కారణమే వాళ్ళే. మా ఆయన నాకు అంత పెద్దగా సపోర్ట్ చేసింది లేదు, కానీ వద్దు అన్నది లేదు, సపోర్ట్ చేసింది లేదు. ఆయన సపోర్ట్ లేదని కూడా నేను చెప్పను. ఆయన సపోర్ట్ చాలా ఉంది, కాకపోతే నాకు కనిపించట్లేదు అది. ఆయన సైలెంట్గా ఉంటారు, మా ఆయన సైలెంట్గా ఉంటారు. ఏదైనా అడిగినా సరే ఆ డౌట్లు అడిగితే తీరుస్తారు. ఏ డౌట్ అడుగుతానో ఆ డౌట్కి మాత్రమే ఆన్సర్ చేస్తారు. కానీ మా అన్న అలా కాదు, ఒక డౌట్ ఒక డౌట్ అడిగానంటే దానికి వంద సమాధానాలు చెప్తాడు. నువ్వు ఏదైనా తీసుకో సమాధానం, ఒకే డౌట్కి వంద సమాధానాలు వస్తాయి మా అన్న నుంచి. మా ఆయన నుంచి ఎలా అయితే ఒక డౌట్కి ఒక సమాధానం మాత్రమే వస్తుంది, అలా అన్నమాట.
సరే, నా ఫస్ట్ ఆర్డర్ ఆర్డర్ గురించి ఇలా సాగిపోయింది Meesho ఫస్ట్ ఆర్డర్. ఫస్ట్ ఇంకా చాలా చెప్పాలి అనుకున్నాను, కొంచెం మైండ్ డిస్టర్బ్ అయిపోయింది, మళ్ళీ మాట్లాడతాను. Flipkart ఫస్ట్ ఆర్డర్ గురించి, Flipkart అనుభవం ఏంటి Flipkartలో సేల్ చేసేటప్పుడు అని ఒకరు అడిగారు, దానికి కూడా సమాధానం చెప్తాను. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much. Comment చేయండి మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు.